చిర్రావూరులో కొన్ని రోజుల క్రితం ప్రమాదంలో గాయపడ్డ మక్కే గోపి కుటుంబానికి ప్రమాద బీమా చెక్కును నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు అందజేశారు. ఈ సందర్భంగా చిల్లపల్లి మాట్లాడారు. జనసేన క్రియాశీలక సభ్యుడైన మొక్కే గోపినాథ్ కొన్ని రోజుల క్రితం ప్రమాదంలో గాయపడ్డారు. గత సంవత్సరం క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం జరిగినప్పుడు గోపి క్రియా సభ్యత్వం తీసుకున్నారు. క్రియాశీలక సభ్యత్వం ఉండటం వలన ఈ రోజు గోపి కుటుంబానికి యాభై వేల రూపాయల చెక్కును జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పంపించడం జరిగిందని తెలియజేశారు.
పవన్ కళ్యాణ్ గారు ఇలా పిల్లలంతా జనసేన పార్టీలో.
ఈ రోజున జనసేన కార్యకర్తలకి అండగా ఉండేదానికి ఏదైతే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమం చేశారో దాంట్లో భాగంగా మక్కే గోపీనాథ్ అని చెప్పి మన చిర్రావూరు గ్రామ జన సైనికుడు ఆ రోజున చిన్న యాక్సిడెంట్, బైక్ యాక్సిడెంట్ లో దెబ్బలు తగలటం, దానికి పవన్ కళ్యాణ్ గారు నేను అండగా ఉంటానని చెప్పి ఈ రోజున వారి కుటుంబానికి యాభై వేల రూపాయల చెక్కు మా చేత పంపించడం నిజంగా ఈ రోజున జనసేన పార్టీ మా కుటుంబానికి, మా అబ్బాయి భవిష్యత్తుకి అండగా ఉండటం, వారి కుటుంబ సభ్యులు సంతోషం చాలా బాగుంది. ఎందుకంటే అదే క్రమంలో ఈ రోజున జనసేన పార్టీకి ఏదైతే కార్యకర్తలు జన సైనికులు బలమో వాళ్ళకి పవన్ కళ్యాణ్ గారికి అనుసంధానంగా ఒక మమేకమైన బంధం ఏర్పరిచేదానికి ఈ రోజున జనసేన క్రియాశీల సభ్యత్వం మరోమారు ఇక్కడ స్టార్ట్ చేశారు. రేపు ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఈ జనసేన క్రియాశీల కార్యకర్తలు సభ్యత్వ నమోదు కార్యక్రమం ఉంది. అందరూ కూడా దయచేసి ఆ కార్యక్రమంలో పాల్గొని సభ్యత్వాలు సేకరించి జనసేన పార్టీకి మేమండగా, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి కార్యకర్తలకు అండగా చేదోడు వాడు ఉంటారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ దీన్ని మా చిర్రావూరు గ్రామ వాలంటీర్ మన లాల్ చంద్ ద్వారా ఈ సభ్యత్వం నమోదు చేయడం జరిగింది. అలాగే మన తాడేపల్లి మండల అధ్యక్షులు సామల నాగేశ్వరరావు, అలాగే ఎం.
పవన్ కళ్యాణ్ గారు యాభై వేల రూపాయలు మాకు చెక్ ఇచ్చారు. బాగా ఆనందం.